అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా fire safety association of India ఆధ్వర్యంలో హైదరాబాద్ బేగంపేటలో electrical and fire safety in hospital అనే అంశంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలోని వంద ఆసుపత్రుల ప్రతినిధులు ఇందులో పాల్గొనగా అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి కార్యక్రమానికి హాజరై తగు జాగ్రత్తలు సూచించారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలిస్తే ప్రమాద నష్టాన్ని తగ్గించే అవకాశం ఉందని అధికారులు తెలిపారు.
ఇందులో వచ్చేసి ఫైర్ ప్రివెన్షన్ ఎలా చేయాలి, ఒకవేళ వస్తే ఎలా ఎదుర్కోవాలి, అది వచ్చినప్పుడు దాని నుంచి మనుషులు ఎలా కాపాడుకోవాలి, ఆడిట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఇందులో మొత్తం హండ్రెడ్ హాస్పిటల్స్ ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. దాని నుంచి మొత్తం నూట ఇరవై ఐదు నూట ముప్పై మందికి ఈరోజు ఈ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది. ఈ ఈవెంట్ అయిపోయాక మోస్ట్ ఆఫ్ the hospitals వాళ్ళకు బేసిక్గా ఐడియా ఉంటుంది, ఫైర్ ప్రివెన్షన్ ఎలా చేయాలి, ఒకవేళ ఫైర్ అయితే ఎలా కాపాడుకోవాలి, దాని తర్వాత ఏమేమి చేయాలి ప్రొసీజర్ అనేది ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వబడుతుంది.
ఎలక్ట్రికల్ సేఫ్టీ గురించి అండ్ ఫైర్ సేఫ్టీ గురించి ఉంటుంది. మేము మెయిన్లీ హాస్పిటల్స్లో యాక్సిడెంట్లు జరగడానికి కారణం ఏమంటే, మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ ఎమినెంట్ టెక్నికల్ స్టాఫ్ లేకపోవడము, ప్లస్ వెంటిలేషన్ లేకపోవడము, ఇవన్నీ ఇష్యూస్ కూడా దీనివల్ల కూడా మనకు ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్లో హాస్పిటల్స్ అన్ని కూడా ఫైర్ అవ్వకుండా, ఏ హాస్పిటల్లో కూడా ఫైర్ జరగకుండా, ప్రాణాలు పోకుండా కాపాడడానికి ఒక చిన్న ప్రయత్నం మాత్రం ఇది చేస్తున్నామండి.